సిపిఐ పార్టీ సంగారెడ్డి జిల్లా నాలుగవ మహాసభలు నారాయణఖేడ్లో నిర్వహించుకోబోతున్నాం. ఈ సందర్భంగా మొదటిగా మహాసభల ముందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం అది మన పార్టీ యొక్క ధర్మం. ఆ పద్ధతిలోనే మన పార్టీ యొక్క జెండాను ఆవిష్కరించబోతా ఉన్నాం. ఈ జెండా ఆవిష్కరణకి ముందుగా మన జిల్లా మహాసభను మహాసభకి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వారిలు పూర్ణేని సాంబశివరావు గారు, అట్లే సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జిల్లా ఇన్ఛార్జి గారు ఈటి నరసింహం గారు, అట్లే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మంద పవన్ గారు, జిల్లా పార్టీ సీనియర్ నాయకులు ప్రకాష్ రావు గారు, అట్లే వివిధ నాయకులు అందరూ, రాష్ట్ర జిల్లా సెక్రటరీ జలాలుద్దీన్ గారు, ఇంకా మిగతా జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకత్వం అందరూ వారందరినీ ముందుగా స్వాగతిస్తా ఉన్నాం. తదనంతరం జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. ఈ జెండా ఆవిష్కరణ మన సీనియర్ నాయకులు వి ప్రకాష్ రావు గారు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఓ అరుణ పతాకమా దేవును మారేట్ సెల్యూట్, శ్రమ జీవులకే తనమా మీకిదిగో రెడ్ సెల్యూట్. మీ.
అన్నం లేకపోయినా కన్నీళ్ళు ఉండాలని కోరుకునేవాళ్ళు లేరు మీరు. ఏ కాసేపు ఆలస్యం అయితే బతకలేమా? కొంచెం ఆలస్యం అయితే బతకలేమా? దయచేసి వినండి, నేను మీకు ప్రశ్న అదే అడుగుతున్నా. అసలు ఏమీ కష్టం చేయని వాడికి అంత సంపద ఎలా వచ్చింది? వాడు ఏమైనా రిక్షా తొక్కాడా, పొలం దున్నాడా, లేకపోతే ఫ్యాక్టరీల్లో కర్మాగారాల్లో పనిచేశాడా? ఎందుకంత సంపద వచ్చింది వాడికి? కష్టం చేసే మీ దగ్గర ఎందుకు లేదు? ఎవరైనా కష్టం చేసేవాడి దగ్గర ఉండాలి కదా. కష్టం చేసేవాడు కడుపేమో లోపల పోయి ఉంటది, మీరు చూసుకోండి, డొక్కలేమో ఎండిపోయి ఉంటాయి. ఏ కష్టం చేయనాడు ఉన్నాడు అనుకో, ఏ కష్టం చేయనాడు వాడు ఇంత కడుపుతో తొమ్మిది నెలల గర్భిణీ కన్నా ఇంకా ఘోరంగా అంత కడుపు వేసుకుని ఉంటాడు ఏ కష్టం చేయనాడు. ఐదు నిమిషాలు ఎండలో మనలాగా వచ్చి పనిచేయమనండి, ఐదు నిమిషాలు మనతో పాటు నడవమనండి, బ్రాయిలర్ కోడిలాగా చేస్తాడు. మరి అంత ఆస్తి ఎలా వచ్చింది? అదే దోపిడీ. ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి? భారతదేశంలో మన చట్టాలు దోపిడీదారులకు చుట్టాలు, సంపాదించుకునే వారికి చుట్టాలు. అవి వారు ఏం చెప్తారు? లోన్లు వారికి ఇస్తారు, నీకు లోన్ ఇవ్వరు. నీకు లోన్ ఇస్తే మళ్ళా నీ మంగళసూత్రాలు ఇచ్చే వరకు కూడా నీ వెంట పడతాడు. వారికి లోన్ ఇస్తారు. ఆ లోన్ ఎవరి? బ్యాంకులో డబ్బులు ఎవరి? మనయే. మన డబ్బులు వారికి లోన్ ఇస్తారు. లోన్ ఇచ్చిన తర్వాత ఫ్యాక్టరీ కట్టుకుంటాడు వాడు. అందులో మనం పనిచేసేది మనమే, అంటే డబ్బులు మనమే, పనిచేసేది మనమే, లాభాలు వారికి పోతాయి. అదే పెట్టుబడిదారీ సిద్ధాంతం. పనిచేసే వారికి తగ్గ ఫలితం రాదు, మన శ్రమను వాడు మింగేస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. అందువలన బొట్టు పెట్టడం నువ్వు నేర్పావా? బొట్టు పెట్టడం మా ముత్తాతలు, మా తాతలు, ఆ తాతల గారి నుంచి, మా ముత్తమ్మల దగ్గర నుంచి ఉంది కదా. ఇది హిందువుల బొట్టు నువ్వు నేర్పావు మాకు? మన చీర కట్టడం నువ్వు నేర్పావా? అది ఆ కాలం నుంచి ఉంది కదా. సీతారాములు, రామచంద్రమూర్తులు, రామయ్యలు, ఈ పేర్లు ఎప్పుడు పుట్టాయి? నువ్వు వచ్చినా పుట్టావా? నువ్వు రాకముందు ఎప్పుడు నుంచి ఉన్నాయి కదా. అందుకని బీజేపీ అనే పార్టీ తను కుర్చీ ఎక్కడం కోసం ఈ దేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముస్లింలని నేను బూచిగా చూపెట్టి, క్రిస్టియన్స్ బూచిగా చూపెట్టి నిన్ను ఓట్లు ఎక్కువ వేయించుకోవచ్చు, అది వాళ్ళ ఆలోచన.
నారాయణఖేడ్లో cpi sangareddy జిల్లా నాలుగో మహాసభ జరుపుకుంటున్నాం. మహా మహాసభలు అనేది ఈ వందేళ్ల పార్టీ చరిత్రలో అది ఒక నిర్మాణంలో భాగస్వామి. దేశంలో ఇరవై ఐదో మహాసభ జరుపుతున్నాం. రాష్ట్రం విడిపోయింది కాబట్టి తెలంగాణ నాలుగో మహాసభ, ఇక్కడ కూడా జిల్లాలు విడిపోయిన తర్వాత ఇది నాలుగో మహాసభ. ఇది ఎందుకు జరుపుతున్నామంటే మిగిలిన పార్టీ లాగా క్రమశిక్షణ రాహిత్యంతో ఉండదు మా పార్టీ. క్రమశిక్షణతో మహాసభలు ప్రతి మూడేళ్ళకు ఒకసారి జరిపి ఈ మూడేళ్ల కాలంలో మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగింది, పార్టీ నాయకత్వం ఎలా పనిచేసింది, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి, మనం ఏం చేయాలి, ఇటువంటివన్నీ చర్చించి మళ్ళీ నిర్ణయాలు చేసి ఈ నిర్ణయాలు మళ్ళీ మూడేళ్లకి అమలు జరిగేట్టుగా చూస్తాం. ఫస్ట్ గ్రామాల్లో జరుగుతాయి, తర్వాత మండలాల్లో జరుగుతాయి, ఇప్పుడు ఇప్పుడు జిల్లాలు జిల్లాలు అయిపోయిన వెంటనే రేపు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మేడ్చల్లో రాష్ట్రం, ఆ తర్వాత సెప్టెంబర్లో భారత జాతీయ మహాసభలు. ఇది మా సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారంగా ఇవాళ ఈ మహాసభలు జరుగుతా ఉన్నాయి. ఈ మహాసభల్లో ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ జిల్లా మహాసభలో మంజీరా పక్కనే ఉంది. ఇప్పుడే మా మిత్రులు ప్రకాష్ గారు చెప్పారు. కానీ ఇక్కడ నీళ్లు పెద్ద సమస్య ఉందండి. మంచినీళ్ళు, మంచినీళ్ళు కానీ, తాగునీళ్ళు కానీ, లేకపోతే వాడకపు నీళ్ళు కానీ, సాగునీళ్ళు కానీ ఎప్పుడు ఇబ్బంది ఉందండి. మేము వచ్చాము నారాయణ ఖేడ్లో ఇప్పుడు కూడా పురాతనమైనటువంటి ఇళ్ళు ఉన్నాయి. ఒక ఏదైనా పురాతనమైన ఇల్లు మంచిగా మంచిగా అనిపించింది, కానీ అభివృద్ధిగా చూస్తే అభివృద్ధి లేదేమో అనిపిస్తుంది. అందువల్ల వీటన్నిటిపైన అధ్యయనం చేసి ఈ జిల్లా కమిటీలో జిల్లా మహాసభలో నిర్మాణం చేస్తాం, దానిపైన మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మేము స్నేహ పార్టీ అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏమన్నా ఇచ్చిన వాగ్దానం అమలు చేయడంలో విఫలమవుతుంది. మేము ఇప్పటికే సమయం ఇచ్చాం కాబట్టి, సంవత్సరంన్నర అయిపోయింది కాబట్టి ప్రజల తరపు నుండి ప్రజా ఉద్యమాలు కూడా పెద్ద ఎత్తున ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.